Bharat Mata key. Sir car 16. జిందాబాద్ జిందాబాద్. సారు కారు 16. Sir car 16. Sir car 16. Hareesh Rao 16. Hareesh Rao 16. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం జిందాబాద్ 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 జిందాబాద్. రఘునందన్ గారి నాయకత్వం, బీజేపీ జిందాబాద్ జిందాబాద్. సారు కారు 16. Sir car 16. Sir car 16.
దొరల పాలన, గడిల పాలనకి ఈరోజు అంతం పలికినటువంటి రోజు. ఈరోజు దీపావళి జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రతి హిందువు, సగటు హిందువు ఈ ఎలక్షన్స్ కొరకు ఎదురు చూసినటువంటి రోజు, టీఆర్ఎస్ పార్టీ పతనానికి నాంది పలికినటువంటి రోజు ఈరోజు. ఈ ఈ ఈ విజయము ప్రతి సగటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు విజయము. దుబ్బాక నుండి విజయభేరి మోగిస్తూ దొరల పాలనకు అంతం పలుకుదాం. నూతన చైతన్యానికి, ఈ యొక్క కుటుంబ పాలనకు, ఈ అద్దం పడుతున్నటువంటి టీఆర్ఎస్ పాలనకు ఈరోజు నరకాసుర వదన జరిగిందని నేను భావిస్తూ ఉన్నాను. దుబ్బాక ప్రజల విజయం, యావత్ తెలంగాణ ప్రజల విజయం. దుబ్బాక నుంచి స్టార్ట్ అయినటువంటి విజయభేరి దేశం మొత్తం నలుమూలల ఇదే విజయభేరి మోగిస్తాం. వచ్చేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా మా యొక్క పార్టీ జెండా ఎగరవేసి నిజాం నవాబు యొక్క, నయా నిజాం నవాబు యొక్క మెడలు నరుకుతాం. ఏదైతే దళితుల యొక్క వాగ్దానాలు నెరవేర్చలేడో, 3 ఎకరాల భూమి కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగాలు ఇస్తానన్నాడో, ఈ ఈ ఈ వాగ్దానాలు నెరవేర్చడానికి రేపు అసెంబ్లీలో రగన్న సింహంలా గర్జిస్తాడని ఈరోజు నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. యావత్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు దుబ్బాక ఓటేసి గెలిపించినట్టు రగన్నకు నేను ఈరోజు ఈ నారాయణఖేడ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.